మేము షాప్కి వెళ్ళి రెండు బూమ్ బూమ్ ప్యాకెట్లు తెచ్చుకున్నాం. ఈ కంపెనీ పేరు బూమ్ బూమ్. రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాం. ఒక ప్యాకెట్లోనేమో ఈ రాఖీ వచ్చింది. సరేలే ఇంకో ప్యాకెట్ కొనుక్కుంటే ఇంకో రాఖీ వస్తుంది కదా, రాఖీ పండుగ నూట యాభై రెండు వందలు పెట్టి రాఖీ కొనక్కర్లేదని చెప్పి ఇంకో ప్యాకెట్ కొనుక్కుంటే అందులో ఏం ఇవ్వలేదు. ఇది అన్యాయం కదా. నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఒకరికి ఎలాంటిది కట్టి ఒకళ్ళు మంచిది కడితే ఫీల్ ఎవరు వాళ్ళు. ఫోన్లో ఐదు రూపాయలకి వస్తుంది కదా అని కొనుక్కున్నాను ఒకటి, మరి ఇంకో దాంట్లో ఇవ్వాలి కదా. నాకు అన్యాయం చేశారు కదా మరి మీరు. ఇంకో రాఖీ పంపించండి నాకు డెలివరీలో. నేను ఊరుకోను, కోర్టులో కేసేస్తాను. ఐదు రూపాయలు కొనుక్కున్నాను రాఖీ కోసం నేను. పంపించండి కొమ్మని. ఆ పప్పులు తినేసాను నేను. ఆ పప్పులు తినగా ఈ రాగి వచ్చింది నాకు. రెండు ప్యాకెట్లు కొన్నాను నేను. ఒక ప్యాకెట్లోనే వచ్చింది రాగి, ఇంకోటి కావాలి. మా చెల్లెమో ఇంకో రెండు పప్పు ఇంకోటి కొను ఇంకో రెండు కొనుక్కుంటానంటుంది రాఖీల కోసం. ఒక దాంట్లోనే రానప్పుడు ఇంకో రెండు కొనుక్కుని ఏం చేసుకుంటుందని నేనే ఆపింది దాన్ని. బూమ్ బూమ్ కంపెనీ వాళ్ళు లాస్ అయిపోతారు చూసుకుంటున్నారు అనవసరంగా. నేను ఈ వీడియో పెట్టానండి. పెట్టకుండానే నేను ఈ వీడియో పెట్టకముందే మీరు నాకు రాఖీ పంపించండి డెలివరీలో.